నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు బలుహు బడుగు బలహీన వర్గాలకు ఎంతో వెన్నెముకగా ఉండి మనం ఎక్కడో ఉన్నటువంటి మారుమూల ఉన్నటువంటి పల్లెలు సైతం రాజకీయంగా అవగాహన వచ్చిందంటే ఒక ఎన్టీఆర్ వల్లే అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎక్కడో నూటికో కోటికో ఒకరు రెడ్డి కర్ణాటక మాత్రమే తాలూకా స్థాయిలో రాజకీయం తెలిసేది. కానీ మన అన్నగారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత మండలాలను ప్రవేశపెట్టి మండలం నుండి మన పరిపాలన కొనసాగించాలని, ప్రజలకు మంచి చేయాలని ఉద్దేశంతో మండలాలను ఏర్పాటు చేసి పరిపాలనను ప్రజలకు అతి దగ్గరగా తీసుకుపోవాలి. ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకొని సమాజంలో ఏ విధంగా వెనుకబాటుతనంగా ఉన్నామో, ప్రజలు ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు ఎంతో ఈ పెత్తందారులు, ఈ కొంతమంది భూస్వాములు, రెడ్డిలు అందరూ చాలా వరకు అనగదొక్కారు. మనకు వాళ్ళ ఇళ్ళల్లో మట్టి పనులు కానీ మిగతా కానీ సేద్యాలు కానీ చేపించుకొని మనను ఎదగనీయకుండా, చదువు పరంగా కానీ ఎక్కడ ఆర్థికంగా కూడా ఎదగనీయకుండా చాలా వరకు అనగదొక్కారు. మన అన్నగారు మన అన్నగారు ఈ విషయాన్ని గమనించి ప్రతి గ్రామంలో ఒక ఉన్నత పాఠశాలను, ప్రతి పల్లెలో చిన్న ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేసి బడుగు బలహీన వర్గాలకు విద్య అందిన రోజే మనకు నిజమైన అభివృద్ధి అని నమ్మి ఖచ్చితంగా ఈ విధంగా అమలు చేస్తే మన పేద ప్రజలు అందరూ విద్య నేర్చుకొని మన సమాజానికి ఎంతో సేవ చేస్తారని చెప్పని ఆశించే అన్నగారు విద్యా వ్యవస్థను కఠినతరం చేసి మన గ్రామ గ్రామాన పాఠశాలను నిర్మించినారంటే ఆ ఎన్టీఆర్ ఘనతే మనమని తెలియజేసుకుంటున్నాము. తర్వాత ప్రతి గ్రామ పంచాయతీలోనూ ఓ ఉన్నత పాఠశాల, ఐదు నుండి ఆరు పోతే ఆరు నుండి పది వరకు ఇక్కడే గ్రామ స్థాయిలో పది వరకు చదివితే ఎంత అట్టడుగు వర్గాలైనా చదివించే విధంగా ఈ సమావేశాలను ఏర్పాటు చేసి ఆ రోజు కఠినంగా మన నిర్ణయాలను అమలు చేసి విద్యకు, పేదల ఉన్నత విద్యకు ఎంతో కృషి చేశాడు అన్న ఎన్టీఆర్ గారు. తర్వాత మన మండల వ్యవస్థ ఉన్న తర్వాత మనము మండలానికి పోయి మన పని మనమే చేసుకునే దానికి వీలుగా మండల వ్యవస్థ పెట్టి ఎండిఓ, ఎంఆర్ఓ, ఎంఈఓ తదితర అధికారులను ఏర్పాటు చేసి ప్రతి విభాగానికి ఒక అధికారిని చేసి.
Take our bodies higher and higher.